నువ్వు కేసు పెడతావా పెట్టా, జైల్లో పెడతావా పెట్టా, ఉద్యోగం రాబోయేది జగనన్న ప్రభుత్వం. కేసులు పెట్టిన వాళ్ళకి, విధ్వంసాలు సృష్టించిన వాళ్ళకి వడ్డీతో సహా ఇచ్చేస్తామని.
నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీ నాయకులు చెలరేగిపోతున్నారు. ఇది వాళ్ళ ప్రభుత్వమో కూటమి ప్రభుత్వమో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఎంతేందంటే పేర్ని నాని దాంట్లో పేర్ని నానికి సంబంధించినటువంటి గోదాంలో ఏదైతే స్టోరేజ్ ఉంటుందో, సో దాంట్లో దాదాపు 7,000 పైగా బియ్యం బస్తాలు పోతే ఇప్పటి వరకు పోలీస్ డిపార్ట్మెంట్ పట్టుకోలేదనేది మన ఈనాడు కథనం అనమాట. ఇదంతా పక్కన పెడితే ఒకసారి మీకు ఒక వీడియో చూపిస్తా, అది చూసిన తర్వాత తర్వాత మాట్లాడుకుందాం.
నువ్వు కేసు పెడతావా పెట్టా,
పెట్టు పెట్టు.
రాబోయేది జగనన్న ప్రభుత్వం. కేసులు పెట్టిన వాళ్ళకి, విధ్వంసాలు సృష్టించిన వాళ్ళకి వడ్డీతో సహా ఇచ్చేస్తామని.
అది పరిస్థితి. అది కూటమి కాదు, అధికారంలో కూటమి ఉందో వైసీపీ వాళ్ళు ఉన్నారో అర్థం కానటువంటి పరిస్థితి.
నువ్వు కేసు పెడతావా పెట్టా,
ఇదే రోజారెడ్డి గారికి సంబంధించి అసలు ఏం మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, గత 5 సంవత్సరాల పాటు అధికారం పోవడానికి కారణం ఏంటి, ఎందుకు పోవాల్సి వచ్చిందని చెప్పేసి ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకుంటే తప్పనిసరిగా ఇది ఎలాంటి మాటలే, రెచ్చగొట్టేటటువంటి మాటలు. ఏ నువ్వు అరెస్ట్ చేస్తావా చేసుకో, నువ్వు ఇంకా బెదిరిస్తావా బెదిరించుకో, మేము వచ్చిన తర్వాత మా సత్తా ఏంటో చూపిస్తాం, ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరూ అంతు చూస్తాం అనే రేంజ్లో మాట్లాడడం జరుగుతుందన్నమాట. మనకు అర్థం కాని విషయం ఏంటంటే ఈమె తిరుమల తిరుపతి దేవస్థానానికి వారానికి 1-2 సార్లు వెళ్ళేదన్నమాట. అప్పుడు టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు భారీ స్థాయిలో ఈమె మీద విమర్శలు చేసేది ఏంటంటే, ఈమె ఏదో అక్రమ మార్గాల్లోనో లేకపోతే ఏదో సంతకాలు పెట్టి చేసుకొని జనాన్ని తీసుకెళ్ళి డబ్బు సంపాదిస్తుంది అన్నట్లుగా మాట్లాడేటోళ్ళు. మరి ఇప్పటి వరకు ఈమెను ఎందుకు అరెస్ట్ చేయలేదో, లేకపోతే ఈమెకి సంబంధించి ఈ స్కామ్లు ఏమి ఎందుకు బయటకు తీయలేదు నాకు అర్థం కాలేదు. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఏకంగా ఈనాడులో పత్రికల్లోనూ వీడియోలు ప్రచారం చేసినటువంటి పరిస్థితి. రోజారెడ్డి గారు ఈ రోజున వార్నింగ్లు ఇస్తున్నారు. అదేవిధంగా ఇదే రోజారెడ్డి గారికి సంబంధించి ఏవో భూములు దోచేసిందని, లేకపోతే కబ్జా పెట్టేశారని, అది చేశారని, ఇది చేశారని ఇష్టం వచ్చినట్టుగా మళ్ళీ అదేంది ఆడుదాం ఆడుదాం ఆంధ్రాలో కోట్లు కోట్లు తినేశారన్నట్లుగా ఏం ప్రచారం అయితే జరిగింది. మరి కూటమి అధికారంలోకి వచ్చి 7-8 నెలలు అవుతుంది, అట్లీస్ట్ ఆమె మీద ఒక్క కేసన్నా పెట్టారా? ఒక కేసన్నా పెట్టారా? నిన్న ఈనాడు వార్తా కథనం ఏంటంటే పేర్ని నాని వాళ్ళ కుటుంబ సభ్యుల దానికి సంబంధించి గోదాంకి సంబంధించి అడ్డంగా దొరికిపోయినప్పటికీ కూడా వాళ్ళ మీద మీనమేషాలు లెక్కేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ వీడియో ప్రజెంటేషన్లు, వార్తల ప్రచారం. నాకు అర్థం కావట్లేదు. అది ఈమె చూడండి అసలుకి ఎలా మాట్లాడుతుందో, అసలుకి
నువ్వు కేసు పెడతావా పెట్టా,
నువ్వు కేసు పెడతావు పెట్టుకో అని చెప్పేసి అసలు మాకేం లేదు,
జైల్లో పెడతావా పెట్టా,
జైల్లో పెడతావా పెట్టు, రాబోయే జగనన్న ప్రభుత్వం కేసులు పెట్టినోడికి, ఇబ్బందులు సృష్టించినోడికి వడ్డీతో సహా ఇచ్చేస్తాం. సో బాహాటంగా చెప్తున్న మాట ఇది. పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎవరైనా కేసు పెడితే కనుక, లేదంటే ప్రైవేట్ కేసులు ఎవరైనా వేస్తే కనుక తప్పనిసరిగా ఈరోజు మీకు బాగుండొచ్చు, కానీ రేపటి రోజున మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అంతు చూస్తామని చెప్పేసి బాహాటంగా డైరెక్ట్ వార్నింగ్ ఇస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా రెస్పాండ్ కావట్లేదు. నాకు అదే అర్థం కాదు. అసలు చాలామంది మీద చాలా రకాల అవినీతి చేశారు, అది చేశారు, ఇది చేశారు, అమ్మో బాబోయ్ అన్నారు. ఏం ఎవరిని పట్టుకోరేంటి? అది సామాన్య కార్యకర్తలకు ఎవరికి అర్థం కావట్లేదు. టీడీపీ కావచ్చు, జనసేన వాళ్ళకి కావచ్చు, ఎవరికి అర్థం కావట్లేదు. వీళ్ళేమో 8 సార్లు కరెంటు ఛార్జీలు పెంచిన వాళ్ళు ఈరోజు రోడ్డు ఎక్కి చంద్రబాబు నాయుడు పెంచేస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఉచిత కరెంట్లు ఇస్తే మరి పెంచరా? అడ్డగోలుగా ఉచితంగా కొన్ని సెక్షన్స్కి ఉచిత కరెంట్లు 200 యూనిట్లు, 300 యూనిట్లు ఎంత కాల్చుకుంటే కాల్చుకోండి అని బీసీలు, ఓసీలు వీళ్ళ జీవితాంతం ఇంకా కరెంటు బిల్లులు కట్టాల్సిందే, కరెంటు బిల్లులు కట్టాల్సిందే. వింత ఏంటంటే డబ్బున్న ఎస్సీ ఎస్టీలు కూడా కరెంటు బిల్లులు లేవు ఈ రోజు వాళ్ళకి, అది పరిస్థితి. పొలాలు ఉన్న వాళ్ళకి కూడా లేవు, అది పరిస్థితి. వాళ్ళ కరెంటు బిల్లులు లేవు. కానీ సామాన్యులు బీసీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, లేకపోతే మన ఓసీలు కావచ్చు, వీళ్ళంతా కూడా తప్పనిసరి కరెంటు బిల్లు కట్టాలి. ఈ విధంగా ఒక పక్కేమో ఫ్రీగా కరెంటు పెడతా ఉంటే మరి ఎలక్ట్రిసిటీ ఛార్జీలు పెంచరా? ఆయన అంటే 8 సార్లు పెంచినాడు, ఏదో 1-2 సార్లు పెంచితే ఏదో ఒకటి అనుకోవచ్చు, కానీ 8 సార్లు పెంచినాడు. ట్రూఅప్ ఛార్జెస్ తీసుకొచ్చినాడు. ఎప్పుడో ఎప్పుడో గత కొన్నేళ్ల క్రితం ఎలక్ట్రిసిటీ కన్జ్యూమ్ చేస్తే దానికి కూడా సరికొత్తగా జీవోలు తీసుకొచ్చి దాని మీద విపరీతమైన ఛార్జీలు వేసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ఈ రోజున ఆయనకి ఏముందని చెప్పేసి ఆయన మాట్లాడడానికి హక్కు ఉందా అని కూడా ఈ రోజున అడుగుతున్నటువంటి పరిస్థితి. 8 సార్లు ఎలక్ట్రిక్ ఛార్జెస్ పెంచినోడివి, అదేవిధంగా 4-5 సార్లు, 5-6 సార్లు బస్ ఛార్జెస్ పెంచినోడివి, నీ గవర్నమెంట్లోనేమో ఇష్టం వచ్చినట్టు నువ్వు పన్నులు పెంచుకుంటూ పోతావు. కానీ నువ్వు చేసినటువంటి అప్పులకి మరి అప్పులు చెల్లించాలంటే ఏం చంద్రబాబు నాయుడు గారి జేబులో డబ్బు తీయాలా, లేకపోతే pawan kalyan గారి జేబులో డబ్బు తీసి రాష్ట్రం ప్రజలు పెడతారా? ఎంత పెడితే అవుతుంది? ఒక పక్కేమో కొన్ని కులాలకి కొన్ని వర్గాలకి ఇష్టాచారంగా దోచి పెడతా ఉంటే, ఇష్టం వచ్చినట్టుగా ఫ్రీగా పంజారం చేస్తూ ఉండే, ఇంకో పక్క ఇది. ఇప్పుడు ఈ రోజా గారు అసలు నాకు ఇది అర్థం కావట్లేదు. ఈమె భాష ఏందో, ఈ లోకం ఏందో, అధికారంలో ఈముందో, అధికారంలో కూటమి ప్రభుత్వం ఉందో, కూటమి పార్టీలు ఉన్నాయో నాకైతే అర్థం కావట్లేదు. మీకు ఏమన్నా అర్థమైతే చెప్పండి. ఆమె భాష ఏంది అసలు, పబ్లిక్లో ఆ స్పీచ్ ఏంటి, ఆ లోకం ఏంటి, ఎదర చప్పట్లో ఏళ్ళు మావోయ్.
అందరికీ కూడా గుడ్ బుక్లో పేర్లు లేకుండా ఉద్యోగాలు వస్తాయి.
అది పరిస్థితి. ఏం లేదండి, ఇప్పుడు రోజారెడ్డి గారి మీద కేసు పెట్టారనుకోండి, కేసు ఎవరైనా పెడితే కనుక అప్పుడు రోజారెడ్డి గారికి కేసు పెట్టినప్పుడు కూడా చర్యలు తీసుకోలేదనుకోండి, వాళ్ళ పేరు గుడ్ బుక్లో ఎక్కేసిద్ది అనమాట. చర్యలు తీసుకుంటే మాత్రమే గుడ్ బుక్లోకి ఎక్కదు, వాళ్ళని తప్పనిసరిగా పనిష్ చేస్తారు. అదే చర్యలు తీసుకోకపోతేనేమో గుడ్ బుక్లో ఎక్కదు, వాళ్ళకి నెక్స్ట్ ప్రమోషన్స్ ఇస్తారంట వీళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ఇలా ఉన్నాయి రాజకీయాలు.
ఇలా ఉన్నాయి రాజకీయాలు. అరే ఏమైతుందో ఏమో, ఏం లోకం అర్థం కావట్లేదు. 5 సంవత్సరాల పాటు ప్రతిపక్షం, ఆ రోజు ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా jagan ఆ తప్పు చేసినాడు, ఈ తప్పు చేసినాడు, అంత తిన్నాడు, ఇంత తిన్నాడు, అంత నాశనం చేశాడు, ఇంత నాశనం చేశాడు, రంగు అసలు పట్టుకుంటే రంగులకు కేసు కూడా ఉంది కదా వేయాలనుకుంటే కనుక. ఏమి సచివాలయాలన్నిటికీ కూడా బులుగు తెలుపు పచ్చ రంగులు వేసినారు కదా, దాని మీద కూడా కోర్టుకు వెళ్ళి ఆ రోజున కొట్లాడినారు కదా. ప్రతిపక్షంలో ఉన్న టైంలో జగన్మోహన్ రెడ్డితో అంతలా కొట్లాడి అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు కొట్లాడమే మానేసినారు వీళ్ళు. వీళ్ళ వార్నింగ్లు, ఈ వార్నింగ్లు ఏందో ఈ లోకం ఏందో నాకైతే అర్థం కావట్లేదు. ఓ పక్క అంబటి రాంబాబు ఏకంగా జనసేన పార్టీ కార్యకర్తల మీద కేసులు పెడుతున్నాడంట. ఏమి జగన్మోహన్ రెడ్డి గారిని అంటే జనసేన పార్టీ కార్యకర్తలు, టీడీపీ పార్టీ కార్యకర్తలు అంట ట్రోల్ చేస్తున్నారట, అందుకోసం అని చెప్పేసి ఆయన వెళ్ళి కేసులు పెడుతున్నారట. నాకైతే ఏమో అర్థం కావట్లేదండి. ఏమో చిన్న చితక వాళ్ళని పట్టుకొని, లేదంటే సోషల్ మీడియాలో 4 పోస్టులు పెట్టే వాళ్ళని వాళ్ళ మీద ప్రతాపం చూపిస్తున్నారు తప్ప అసలు పెద్ద తలకాయలు ఎక్కడా బయటికి రావట్లేదు కదా. 175 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు, బూతులు మాట్లాడిన ఎమ్మెల్యేలు ఉన్నారు, ఏకంగా వ్యక్తిగత జీవితాల గురించి అడ్డగోలుగా విమర్శలు చేసినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. అదేవిధంగా రోడ్డుకు లాగే విధంగా పెళ్ళాల గురించి పెళ్ళిళ్ళు అంటూ, ప్యాకేజీలు అంటూ, దత్తపుత్రులు అంటూ, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకు పుట్టుకల గురించి కూడా అతి హేయంగా నీచంగా మాట్లాడినటువంటి వ్యక్తుల విషయంలో కూడా ఈ రోజున ఎందుకు ఈ కూటమి ప్రభుత్వం ఇంత సంశయిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. మరి ఇది ఎటు దారి తీస్తుందో కూడా అర్థం కావట్లేదు. ఇది జనసేన టీడీపీ కూటమి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీస్తుందని చెప్పాలి, ఇంతకాలం మనం విమర్శించినటువంటి వ్యక్తులు ఈ రోజున మళ్ళీ అధికారం పోయిన తర్వాత కూడా పెత్తనం జలాయిస్తే మనకి మీద మాట్లాడుతున్నటువంటి పరిస్థితి, మాటలు దాడి చేస్తున్నటువంటి పరిస్థితి, బహిరంగంగా దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి. ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు లాస్ట్ గవర్నమెంట్లో రోడ్డు ఎక్కాలంటే పర్మిషన్స్ కూడా వచ్చేటటువంటి పరిస్థితులు అయితే ఉండేవి కాదు. ఈ రోజున వాళ్ళు పెట్టుకొని రాస్తారోకోలంట, ఆ రోకోలంట, ఈ రోకోలంట, ధర్నాలంట, ఎలక్ట్రిక్ ఛార్జెస్ పెంచేస్తున్నాం అదంట ఇదంట, rojareddy గారు మాట్లాడుతున్న తీరు, అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్న తీరు, అరే ఏమో నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఇలా భాష ఏందో, ఇలా లోకం ఏందో, ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు ఇలా ఉంటుందో నాకైతే అర్థం కావట్లేదు.